Verb conjugation అంటే present tense, past tense, past participle. Run, ran, run. Run పరిగెత్తుట, ర్యాన్ పరిగెత్తను, పాస్ట్ పార్టిసిపుల్ ర్యాన్ పరిగెత్తను. అయితే అన్ని వెర్బ్స్ కూడా ఇదే రకంగా ఉంటాయి, ఇదే ఫార్మాట్లో ఉంటాయి. కావాలంటే గమనించండి. మాలిఫై, మాలిఫై మీన్స్ తృప్తిపరచు. Chittibabu will mollify all my desires. Chittibabu నా డిజైర్స్ అన్నీ కూడా సంతృప్తిపరుస్తాడు. స్టఫ్ అంటే నింపటం. Stuff, he stuffed the lion's hide. సింహం యొక్క తోలు తీసుకొని స్టఫ్ చేశాడు, లోపల పెట్టి కుట్టేశాడు సింహంలాగా. అంటే స్టఫ్ చేయటం. స్టఫ్ అంటే మొత్తం కూడా కుట్టడం, లోపల పెట్టి కుట్టడం, స్టఫింగ్ అంటాం. క్రామ్, క్రామ్ అంటే నింపటం. వెడ్జ్, WEDGE, wedge. Wedge అంటే క్రామ్ అంటే నింపటం, క్రామ్ అంటే నింపటం, వెడ్జ్ అంటే నింపటం. డిస్ట్రాక్ట్, డిస్ట్రాక్ట్ అంటే మనసు లాగేయటం. డిస్ట్రాక్ట్ మనసు లాగేయటం. That dance distracted my mind. ఆ డ్యాన్స్ నన్ను, నా మనసు లాగింది. Distract, distracted, distracted. Draw లాగుట, తీసుకొనుట. Draw, drew, drawn. That is the conjugation. Raju draws a salary of 1000 per month. Raju నెలకి 1000 రూపాయలు జీతం సంపాదిస్తాడు. ఫ్రీజ్, ఫ్రీజ్ అంటే గడ్డకట్టుకుపోవటం. Sarala freezes in cold weather. చల్లని వాతావరణంలో సరళ గడ్డకట్టుకుని పోయిద్ది. Freeze, froze, frozen. Freeze గడ్డకట్టుట, ఫ్రోజ్ గడ్డకట్టెను, ఫ్రోజన్ గడ్డకట్టెను. ఫ్లై అంటే మీనింగ్ ఏంటి? ఎగరటం. Fly, flew, flown. Bird flies in air. పక్షి గాలిలో ఎగురుతుంది. Ride, ride, rode, ridden. Ride స్వారీ చేయు, రోడ్ స్వారీ చేసెను, రిడన్ స్వారీ చేసెను. The hero rides horse in that film. ఆ సినిమాలో హీరో గుర్రం స్వారీ చేశాడు. రైడ్ స్వారీ చేయటం. రైజ్, రోజ్, రైజన్. రైజ్ ఎదగటం. He rises to the top position. అతను పెద్ద పొజిషన్కి వెళ్తాడు. షేక్, షూక్, షేకెన్. షేక్ కదిలించడం. He shakes the building. అతను బిల్డింగ్ని కదిలిస్తున్నాడు. టేర్, టోన్, టాన్. టేర్ చించేయటం. That head master tears the notebook of the student. Head master student యొక్క నోట్బుక్ని చించుతున్నాడు. Grow, grew, grown. Grow పెంచటం. He grows trees in his garden. అతని యొక్క గార్డెన్లో చెట్లు పెంచుతున్నాడు. Wake, woke, woken. Wake మేల్కొనుట. I wake up 6 in the morning. నేను ఉదయం 6 గంటలకు లేస్తాను. వేర్, ఓర్, వాన్. వేర్ అంటే ధరించటం, వేసుకోవటం. I wear T shirt today. ఈరోజు నేను టీ షర్ట్ వేసుకుంటాను. Ring, rang, rung. Ring phone చేయటం. I ring you up in the morning tomorrow. రేపు ఉదయం నేను నీకు ఫోన్ చేస్తాను. Sink, sank, sunk. Sink మునిగిపోవుట. Weave, wove, woven. Weave అల్లుట. వీప్, వెప్ట్, వెప్ట్. వీప్ ఏడ్చుట. బేర్ సహించుట. Bear, bore, borne. Bite, bit, bitten. Bite కొరుకుట. Wind, wound, wound. Wind చుట్టుట. Shoot, shot, shot. Shoot తుపాకీతో కాల్చుట. Shine, shone, shone. Shine వెలుగుట. Spring, sprang, sprung. Spring ఎగిరిపడుట. డీకే క్షీణించుట. Decay, decayed, decayed. Steal, stole, stolen. Steal దొంగిలించుట. బౌల్ బౌలింగ్ చేయుట. Bowl, bowled, bowled. Box, boxed, boxed. Box గుద్దుట. Brood, brooded, brooded. Brood జరిగిపోయిన దాన్ని గూర్చి ఆలోచించుట. బుల్లి, బుల్లీడ్, బుల్లీడ్. బుల్లి చతురులాడుట. కట్, కట్, కట్. కట్ కత్తిరించుట. బరీ పూడ్చుట. Bury, buried, buried. Char, charred, charred. Char మసిచేయుట. Choke, choked, choked. Choke పీక పిసుకుట. సర్కిల్ గుండ్రంగా చుట్టుట. Circle, circled, circled. Clasp గట్టిగా పట్టుకొను. Clasp, clasped, clasped. Clot, clotted, clotted. Clot గడ్డకట్టుట. Coil ముడుచుకుపోవుట. Coil, coiled, coiled. Content తృప్తిపడుట. Content, contented, contented. Cope సర్దుబాటు చేసుకొను. Cope, coped, coped. Cordon గుండ్రంగా గీత గీయుట. Cordon, cordoned, cordoned. Corner మూలకు పడేయుట. Corner, cornered, cornered. Cough దగ్గుట. Cough, coughed, coughed. Bore bore కొట్టుట. Bore, bored, బోర్డ్. బూస్ట్ పొగుడుట. Boost, boosted, boosted. Blow ఊదుట. Blow, blue, blown. Blot మచ్చపడుట. Blot, blotted, blotted. Blink రెప్పవాల్చుట, కన్ను కొట్టుట. Blink, blinked, blinked. Bleed రక్తం కారుట. Bleed, bled, bled. Bleat సకిలించుట. Bleat, bleated, bleated. The horse bleated. గుర్రం సకిలించింది. డాన్ తెల్లవారుట. డాన్, డాన్డ్, డాన్డ్. బైండ్ లొంగిపోవుట. Bind, bound, bound. Bid వేలం పాడుట. Bid, bade, bidden. Let అనుమతించుట. Let, let, let. Mean అర్థము చెప్పు. Mean, meant, meant. Misinterpret తప్పుగా అన్వయించుట. Misinterpret, misinterpreted, misinterpreted. Prostrate సాష్టాంగ నమస్కారం చేయటం. ప్రోస్ట్రేట్, ప్రోస్ట్రేటెడ్, ప్రోస్ట్రేటెడ్. ప్రాటిల్ వాగుట. ప్రాటిల్, ప్రాటిల్డ్, ప్రాటిల్డ్. రెండర్ ఇచ్చుట. Render, rendered, rendered. Scrap తీసివేయు. Scrap, scrapped, scrapped. Swim ఈదుట. Swim, swam, swum. Swear ప్రమాణం చేయుట. స్వేర్, స్వోర్, స్వోన్. టాన్సర్ గుండు కొట్టించుట. Tonsure, tonsured, tonsured. Power star was tonsured by Paritala Ravi. Paritala Ravi power స్టార్కు గుండు చేయించాడు. అప్సెట్ తబ్బిబ్బవుట. Upset, upset, upset. Burn కాల్చుట. Burn, burnt, burnt. Dig తవ్వుట. డిగ్, డగ్, డగ్. ఫీడ్ పోషించు. Feed, fed, fed. నాక్ తట్టుట. నాక్, నాక్డ్, నాక్డ్. కిక్ తన్ను. Kick, kicked, kicked. Lose పోగొట్టుకొను. Lose, lost, lost. Adorn అలంకరించు. అడోన్, అడోన్డ్, అడోన్డ్. అసర్టైన్ కాయపరుచుకొను. అసర్టైన్, అసర్టైన్డ్, అసర్టైన్డ్. అక్యూజ్ నేరం మోపుట. Accuse, accused, accused. Boast బడాయి చెప్పు. Boast, boasted, boasted. The chief minister boasted that he will make the state a golden world. Be ఉండు, బి వజ్ బీన్. బ్రేక్ పగులుట, బ్రేక్ బ్రోక్ బ్రోకెన్. బిగిన్ మొదలగు, బిగిన్ బిగాన్ బిగన్. క్యాస్ట్ విసిరివేయు, ఓటు వేయుట, క్యాస్ట్ క్యాస్ట్ క్యాస్ట్. డిస్టార్ట్ గజిబిజి చేయు, డిస్టార్ట్ డిస్టార్టెడ్ డిస్టార్టెడ్. డ్రాగ్ లాగు, డ్రాగ్ డ్రాగ్డ్ డ్రాగ్డ్. హైడ్ దాచుట, హైడ్ హిడ్ హిడెన్. హర్ట్ గాయపడు, హర్ట్ హర్ట్ హర్ట్. ఇండెట్ బాకీపడు, ఇండెట్ ఇండెటెడ్ ఇండెటెడ్. అడోర్ పూజించుట, వెండలైజ్ డెలిబరేట్లీ డ్యామేజ్. అజైల్ ముట్టడించు, అజైల్ అజైల్డ్ అజైల్డ్. బిసీక్ బ్రతిమలాడుట, బిసీక్ బిసాట్ బిసాట్. బైండ్ కట్టుట, బైండ్ బౌండ్ బౌండ్. బ్లేజన్ బహిరంగపరచుట, బ్లేజన్ బ్లేజండ్ బ్లేజెండ్. బ్రైడ్ జడవేయు, బ్రైడ్ బ్రైడెడ్ బ్రైడెడ్. బర్నిష్ మెరుగుపరచు, బర్నిష్ బర్నిష్డ్ బర్నిష్డ్. బెట్రోత్ పెండ్లికి వాగ్దానం చేయుట, బెట్రోత్ బెట్రోత్డ్ బెట్రోత్డ్. బాస్క్ చలి కాచుకొనుట, బాస్క్ బాస్క్డ్ బాస్క్డ్. బ్లూమ్ వికసించు, బ్లూమ్ బ్లూమ్డ్ బ్లూమ్డ్. బేర్ జన్మనిచ్చు, bear bore born. Browse BROUSE browse. ఆకులు మేయు, బ్రౌజ్ బ్రౌజ్డ్ బ్రౌజ్డ్.